Illu illalu pillalu serial ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. రామరాజు భోజనానికి కూర్చుంటే వేదవతి గోడల అడ్డుగా నిలబడుతుంది శ్రీవల్లి ఎక్కడ వచ్చి నిజం చెప్పేస్తుందోనని. అయితే శ్రీవల్లి మాత్రం ఏ చిన్న అవకాశం దొరకకపోతుందా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. మావయ్య గారండి అని శ్రీవల్లి రామరాజుని పిలిచేసరికి వేదవతి నర్మదల గుండె గుబేలమంటుంది, ఎక్కడ శ్రీవల్లి నిజం చెప్పేస్తుందోనని. దాంతో వల్లి నీతో కాస్త పని ఉంది, లోపలికి వెళ్దాం పదా అంటూ లోపలికి శ్రీవల్లిని లాక్కుని వెళ్ళిపోతుంది వేదవతి. మీ మావయ్య గారితో ఏ విషయం చెప్పాలనుకుంటున్నావు వల్లి? నాకు నర్మదా చెప్పిందిలే, ఫోటోల్లో ఉన్న వ్యక్తి ప్రేమ ఫ్రెండ్, నువ్వేదేదో ఊహించుకుని మీ మావయ్య గారికి చెప్పకు అని అంటుంది వేదవతి. అబ్బే నేనెందుకు చెప్తాను అత్తయ్య గారు అని అంటుంది శ్రీవల్లి. నీ నోట్లో ఏదీ దాగదు కదా, ప్రతి చిన్న విషయాన్ని మీ మావయ్యకి ఊదేస్తావు. ప్రేమ ట్యూషన్ విషయం, ప్రేమ పేపర్లో పడిన విషయం అలాగే చెప్పేశావు కదా అని అంటుంది వేదవతి. ఈ విషయం కూడా అలాగే ఊదేస్తుంది అత్తయ్య, అగ్గిపుల్ల రగిలించడం కాదు, కడుపుబ్బరం తగ్గించుకుంటే నీకే మంచిది అని హెచ్చరిస్తుంది నర్మద. ఇంతకు ముందు విషయాల్లో నేను ఊరుకున్న వల్లి, ఈ విషయం మీ మావయ్యకి చెప్పావో నేను అస్సలు ఊరుకోను అని అంటుంది వేదవతి. సర్లే అత్తయ్య గారు అని అంటుంది శ్రీవల్లి. ఇంతలో రామరాజు పిలవడంతో కంగారుగా బయటికి వస్తుంది వేదవతి. అదేంటి ఇక్కడ మేమంతా భోజనం చేస్తుంటే మీ ముగ్గురు లోపలికెళ్ళి ఏం చేస్తున్నారు? సర్లే గాని కొంచెం సాంబారు పోయి అని అంటాడు రామరాజు. ఇక సాంబారు పోస్తుంటే వేదవతి చెయ్యి వణకడంతో, ఏంటే చెయ్యి వణుకుతుంది, ఈ ఇంట్లో అందరూ వింత వింతగా ప్రవర్తిస్తున్నారేంటి, నువ్వు నర్మదా తెగ టెన్షన్ పడిపోతున్నారు, ఆ రోడ్ల మీదేమో ప్రేమ ధీరజ్లు కంగారు పడుతూ ఉన్నారు, వాడెవడో వచ్చి పెన్ డ్రైవ్ పంపిస్తే అది నాదే అని తీసుకుని పోయాడు ఆ ధీరజ్. ఇవన్నీ చూస్తుంటే ఈ ఇంట్లో నాకు తెలియకుండా ఏదైనా జరుగుతుందా, మర్యాదగా ఏం జరిగిందో చెప్పండి అని అంటాడు రామరాజు. అయ్యో ఏం లేదండి అని అంటుంది వేదవతి. ఇటు శ్రీవల్లి అయితే మావయ్య గారికి డౌటింగ్ వచ్చేసింది. ఆ ఫోటోల గురించి చెప్పడానికి ఇదే కరెక్ట్ టైం, మావయ్యకి ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రామరాజు అమ్మా వల్లి ఏమైంది అని అడుగుతాడు. దాంతో వల్లి వేదవతి వైపు చూస్తూ ఏం లేదు మావయ్య గారండి అని ఏదో ఉన్నట్లుగానే ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. అది గమనించిన రామరాజు వల్లి ఏదో చెప్పాలని అనుకుంటుంది, కానీ మీరు కంగారు పడుతున్నారు, కంగారు లేదని అంటున్నారు నేను అడుగుతుంటే. అర్జెంటుగా ఆ ధీరజ్ ప్రేమాలకి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పండి అని అంటాడు రామరాజు. ఇక ఇటు శ్రీవల్లి మావయ్యకి నిజం ఎలా చెప్పాలి, ఈ కడుపుబ్బరం పెరిగిపోతుంది, మావయ్య గారు ఆ ఫోటోలు చూసేటట్టు ఎలా చేయాలి, ఎలా దేవుడా, ఓ మంచి దేవుడా, నాకు ఒక మంచి ఐడియా ఇవ్వు దేవుడా అని అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. అలా అడిగిందో లేదో శ్రీవల్లికి రామరాజు అన్న పెన్ డ్రైవ్ గుర్తొస్తుంది. మనం కూడా ఆ ఫోటోలను మావయ్య గారికి కొరియర్ వచ్చినట్లుగా పంపిస్తే పోలా, దేవుడా నువ్వున్నావు, ఈ భక్తురాలి మొర విన్నావంటూ ఫోటోలని కవర్లో పెట్టి ప్రేమ అయిపోయావే అంటూ ఆ కవర్ని తీసుకుని వచ్చి, మావయ్య గారండి మీకేదో కొరియర్ వచ్చిందండి అంటూ డ్రామా స్టార్ట్ చేస్తుంది. అది వినగానే నర్మదా వేదవతులకి గుండాగినంత పని అవుతుంది. నర్మదా వెళ్ళి ఆ కవర్ని లాక్కోవడానికి ట్రై చేస్తుంది. అయితే శ్రీవల్లి మాత్రం అస్సలు ఇవ్వదు. మావయ్య గారికి కొరియర్ వస్తే నీకెందుకు చూపించాలి అని రివర్స్ అవుతుంది. ఇద్దరూ లాక్కుంటూ ఉంటారు. ఇంతలో రామరాజు వచ్చి ఏయ్ వదలండి అని అరుస్తారు. ఆ పెనుగులాటలో ఫోటోలు కవర్ చిరిగిపోయి అందులో ఉన్న ఫోటోలు ఎగిరి నేల మీద పడతాయి. వాటిని రామరాజు సహా ఇంట్లో వాళ్ళందరూ కూడా చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. రామరాజుకి ఒక ఫోటోను చేతికి అందిస్తుంది శ్రీవల్లి. వాటిని చూసి రామరాజు షాక్ అవుతాడు. ఇటు శ్రీవల్లి అయితే వెంటనే ఈ విషయాన్ని మా అమ్మకు చెప్పేయాలి అని తన రూమ్లోకి వచ్చి వాళ్ళ అమ్మకి కాల్ చేస్తుంది. అమ్మా, ఆ ఫోటోలను మావయ్య గారికి చూపించేశానే అమ్మా, ఏ క్షణంలోనైనా అగ్నిపర్వతం బద్దలైపోతుంది. అందరూ ప్రేమ కోసమే వెయిట్ చేస్తున్నారు. తను ఇంటికి వస్తే బీభత్సమే, అది రాగానే పుట్టింటికి తోలేస్తారే అమ్మా అని సంబరంగా వాళ్ళ అమ్మకి చెప్తుంది శ్రీవల్లి. అబ్బా, ఈ మాట ఎంత బాగుందో అమ్మడు. అక్కడ జరిగే రణరంగం కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తుంటానే అమ్మడు. నువ్వు ఎంత నిప్పు పెట్టాలో పెట్టేయ్, అక్కడేం జరుగుతుందో లైవ్ అప్డేటింగ్ ఇచ్చేయ్ అని అంటుంది భాగ్యం. నువ్వు చెప్పాలంటే అమ్మా, చెప్పకపోతే నా కడుపుబ్బరం ఆగుతుందా ఏంటి అని వల్లి రామరాజు దగ్గరికి వెళ్తూ ఉంటుంది శ్రీవల్లి. ఓసే ప్రేమ, మా గుట్టు బయటపట్టాలని చూస్తావా? మా అమ్మా నాన్నల్ని మావయ్య గారి కాళ్ళు పట్టుకునే పరిస్థితికి తీసుకుని వస్తావా? చెప్తానుండవే నీ పని అంటూ నిప్పు పెట్టేస్తుంది శ్రీవల్లి. ఏంటండి మావయ్య గారు ఈ ఘోరం అని గుండెలను బాదుకుంటుంది శ్రీవల్లి. ఈ ఫోటోల్లో ప్రేమ పక్కన ఎవడో అబ్బాయి ఉండడం ఏంటండి? అతను ఎవరు? ఇద్దరి మధ్య చాలా చనువు ఉన్నట్టుగా అంత క్లోజ్గా ఫోటోలు దిగడం ఏంటో మావయ్య గారు? ఇద్దరూ అంత క్లోజ్గా ఉన్నారంటే ఆ అబ్బాయి ప్రేమకి ఏమవుతాడో? ఆ ఫోటోలో అబ్బాయిని గుర్తుపట్టారా? ఆ రోజు పేపర్లో పడ్డాడు కదా, వాడే వీడు. ఆ రోజు ప్రేమ దొంగ అని అబద్ధం చెప్పింది కదా. ఫోటోలో ఇంత క్లోజ్గా ఉన్నారు, కానీ రోడ్డు మీద ఏమో ప్రేమ వాడిని కొట్టడానికి వెంటపడింది. ఇదంతా చూస్తుంటే నాకేదో డౌట్ కొడుతుంది మావయ్య గారండి. ప్రేమకి పెళ్లికి ముందు ఇతనితో ప్రేమ దోమ లాంటి ఎవ్వరాలు జరిగాయేమో అని అంటుంది. ఆ మాటతో రామరాజు వల్లి అంటూ పెద్దగా అరుస్తాడు. బుద్ధి లేకుండా మాట్లాడుకు అంటూ శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తాడు రామరాజు. దాంతో శ్రీవల్లి, నేను కావాలనేం నిందలు వేయడం లేదు మావయ్య గారు. ఇతనితో ఇంత క్లోజ్గా ఉన్న ప్రేమ అతన్ని తరుముతుందంటే ఇతనికేమైనా ప్రేమని బ్లాక్మెయిలింగ్ చేస్తున్నాడేమో అని నా డౌటింగ్ అని అంటుంది. ఏయ్ మాట్లాడొద్దన్నాను కదా అంటూ పెద్దగా అరుస్తాడు రామరాజు. ఒక ఆడపిల్ల గురించి మాట్లాడే ముందు నిజానిజాలు తెలుసుకుని మాట్లాడాలి. నిందలు వేయడం సంస్కారం కాదు అని ఇచ్చిపాడేస్తాడు రామరాజు. దాంతో శ్రీవల్లి, మీరు చెప్పింది నిజమే మావయ్య గారండి, కానీ నిప్పు లేకుండా పొగరాదు కదండి. అలాగే ఇద్దరి మధ్య ఏం లేకపోతే ప్రేమ వాణ్ణి ఎందుకు తరుముతుంది చెప్పండి? ఈ ఫోటోలను ఎందుకు దాచేస్తుంది అని అంటుంది. ఆ మాటతో రామరాజు, నోర్మి, చెప్తే అర్థం కాదా నీకు? సాటి ఆడపిల్ల గురించి అలా మాట్లాడుతుంటే వినడానికి అసహ్యంగా ఉంది. నీకు చెల్లుల లాంటి తోటికోడల గురించి ఇలాగైనా మాట్లాడేది? ముందు ఏం జరిగిందో తెలుసుకోవాలి, తెలియకుండా నోటికొచ్చినట్లు మాట్లాడకు అంటూ శ్రీవల్లి నోరు మూయిస్తాడు రామరాజు. ఇప్పుడు ప్రేమ వస్తుంది కదా, ఏమైందో తనే చెప్తుంది. ప్రేమ వచ్చేంత వరకు నువ్వు నోరు విప్పావో బాగోదు అని అంటాడు రామరాజు. ఇంతలో కళ్యాణ్ రామరాజుకి ఫోన్ చేస్తాడు. హలో రామరాజు గారంటే మీరేనండి అని అంటాడు. అవును, నువ్వెవరు అని అనగానే నా పేరు కళ్యాణ్ అండి అంటాడు. కళ్యాణ అని అనగానే ఇక నర్మదా వేదవతికి గుండాగినంత పని అవుతూ ఉంటుంది. నా పేరు కళ్యాణ్ అండి, నేను మీ చిన్న కోడలు ప్రేమ ప్రేమించుకున్నాం సార్, మేమిద్దరం లేచిపోయి అని నిజం చెప్తూ ఉంటే కళ్యాణ్, ఇంతలో కళ్యాణ్ని వెనక నుంచి తలపై బలంగా కర్రతో కొడతాడు ధీరజ్. దెబ్బకి ఫోన్ కట్ అయిపోతుంది, ఫోన్ కింద పడిపోతుంది. రామరాజు తిరిగి మళ్ళీ కళ్యాణ్కి ఫోన్ చేస్తాడు, కానీ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇక శ్రీవల్లి, మావయ్య గారండి, ఆ కళ్యాణ్ ఎవరండి అని మంట పెట్టేస్తుంది. మరి చూడాలి అప్కమింగ్ ఎపిసోడ్లో ఎలాంటి ట్విస్టులు ఉండిపోతాయో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని సీరియల్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.